శ్రీమద్ రామాయణం సుందరకాండం ఇరవయవ సర్గం. రావణుడు సీతను ప్రలోభబెట్ట చూచుట. పతివ్రతయు తపోనిష్టలో ఉన్నదియు దుఃఖితయు దీనురాలియు అయ్యున్న సీతాదేవికి రావణుడు హస్తముఖాది సంజ్ఞలతో మధుర వచనముల ద్వారా తన మనోభావములను ప్రకటించెను. ఓ సుందరి సీత, నన్ను చూచి నీ వక్షస్థలమును హస్తములతో కప్పుకొనుచున్నావు. నాకు భయపడి నీవు ముఖమును చాటు చేసుకుని కోరుచున్నావా ఏమిటి? సర్వాంగ సుందరి, ఓ సద్గుణ సంపన్న, సకల లోకములను ఆహ్లాదపరచు ఓ విశాలాక్షి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఓ ప్రియురాలా, నన్ను ఆదరింపుము. ఓ సీత, మనుషులు గాని కామరూపులైన రాక్షసులు గాని ఇక్కడ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. నా వలన నీకు ఏమాత్రం భయం అక్కర్లేదు. ఓ భయ స్వభావురాలా, బలాత్కారముగా పరస్త్రీలను అపహరించుటయు పొందుటయు రాక్షసులకు అన్ని విధములుగా స్వధర్మం. ఇందు సందేహమునకు తావేలేదు. ఓ మైథిలి, అది అట్లుండనిమ్ము. సహజంగా నేను కామాతురుడను. మన్మధుడు నాలో కామవికారములను ఎంతగా రెచ్చగొట్టినను కొట్టనిమ్ము. కానీ నాపైన ప్రేమ లేని నిన్ను తాకనే తాకను. కనుక ఓ దేవి, నీవు భయపడవలసిన పని లేదు. నన్ను నమ్ముము, మనస్ఫూర్తిగా ప్రేమింపుము, ఇట్లు శోకింపకుము. ఒంటి జడ కలిగి ఉండుట, నేలపై పరుండుట, ఎల్లప్పుడూ ఆలోచించుచుండుట, మలిన వస్త్రములను దాల్చుట, నిష్కారణంగా ఉపవాసములు చేయుట, ఇవన్నీయును నీకు ఏమాత్రము తగినవి కావు. ఓ మైథిలి, నీవు నన్ను చేరి చిత్ర విచిత్రములైన మాలలు, చందనములు, అగరులు, అనేక విధములైన మేలి వస్త్రములు, దివ్యాభరణములు, శ్రేష్టములైన పానీయములు, తల్పములు, ఆసనములు, నృత్య నృత్య గీత వాద్యములు మొదలగు వాటిని అన్నింటినీ పొందుము. ఓ సుందరి, నీవు స్త్రీలలో రత్నము వంటి దానవు. ఇట్లుండుట నీకు తగదు. తనువుపై సొమ్ములను ధరింపుము. నన్ను పొందియు నీవు సకల భోగభాగ్యములకు అనర్హురాలువు ఎట్లగుదువు? మనోహరమైన నీ యవ్వనము వ్యర్థముగా గడిచిపోవచున్నది. ఆ తారుణ్యము తరిగిపోయినచో శీఘ్రముగా ప్రవహించు నదీ జలం వలె తిరిగి రాదు. ఓ దర్శనీయ సుందరి, రూపశిల్పి అయిన బ్రహ్మ నిన్ను సృజించిన పిమ్మట తన సృష్టి రచనా కార్యమును చాలించిననుకొందును. ఏలనంటే ఈ లోకంలో నీకు సాటి కాగల సౌందర్యవతి మరి ఒకత లేదు కదా. నీవు సౌందర్యానికి పరాకాష్ఠవు. ఓ వైదేహి, చక్కని రూపం, నిండు యవ్వనము గల నిన్ను పొందినవాడు సాక్షాత్తు సృష్టికర్త అయిన పితామహుడైనను సరే నిన్ను విడువడు. ఓ చంద్రబింబానన, నీ సౌందర్య సౌభాగ్యములను తనివిదీరా చూచినప్పుడు నా దృష్టి అచ్చటనే ఆగిపోవచున్నది. ఓ మైథిలి, నీవు నాదానవగుము. నేను నీకు శత్రువునను శంకను వీడుము.
నేను నీకు శత్రువునను శంకను వీడుము. నేను ఆయా దిశల నుండి పెక్కుమంది యువతీమణులను తీసుకొని వచ్చి తిని. వారందరిలో నీవే నాకు పట్టపురానివి అగుదువు. నీకు మేలగును. ఓ భయ స్వభావురాలా, నేను సకల లోకములను జయించి అచటి సంపదలన్నింటినీ తీసుకొని వచ్చి తిని. అవి అన్నియును నీవే, నా రాజ్యమంతయును నీదే. ఇంత ఏలా నేనును నీవాడనే. ఓ విలాసిని, ప్రసిద్ధములైన మహానగరములతో నిండిన ఈ సమస్త భూమండలమును నేను జయించి నీ కొరకై దానిని నీ తండ్రి అయిన జనకునకిచ్చేస్తాను. ఈ లోకములో ఎంత గాలించి చూచినను నన్నెదిరింపగల యోధుడు ఎవ్వరూ లేరు. రణరంగమున సాటిలేని నా మహాపరాక్రమమును గురించి నీవు తెలుసుకొనుము. యుద్ధభూమిలో పెక్కు పర్యాయములు నేను సురాసురులను మట్టిగర్పించి తిని, వారి ధ్వజములను భగ్నమొనర్చి తిని. వారెవ్వరునూ శత్రువులుగా నా ఎదుట నిలవజాలరు. ఇప్పుడు నీకు నచ్చిన విధంగా అలంకరించుకొనుము. కాంతులను విరజిమ్ముచున్న సొంపులు సొమ్ములను ధరింపుము. ఓ వరానన, అలంకరింపబడిన నీ రూపమును కనులారా గాంచదను. నా మీది దయతో అలంకారములను దాల్చి నాకు అనుకూలవతివి కమ్ము. నీకిష్టమైన రీతిగా భోగములను అనుభవింపుము. పానీయములను సేవింపుము. నీ ఇష్ట ప్రకారం భూమిని సంపదలను పంచిపెట్టుము. నా యందు విశ్వాసముంచి ప్రీతిని గూర్చుము. నిస్సంకోచకముగా నన్ను నీ సేవకునిగా భావించి ఆజ్ఞాపింపుము. నన్ను అనుగ్రహించి నాతో కూడి నీవు ఆనందించినచో నీతో పాటు నీ బంధువులను భోగములను అనుభవించెదరు. ఓ మంగళప్రద, ఒక్కసారి ఇటు చూసి నా ఐశ్వర్యమును, తేజస్సును, కీర్తిని బాగుగా చూడుము. ఓ సుందరి, నారచీరలను ధరించి ఉన్న రాముని వలన నీకు ఒరుగునదేమి? రాముడు జయమును సంపదలను కోల్పోయినవాడు, పైగా అడవుల పాలైనవాడు, మునివ్రతమును పాటించుచు నేలపై శయనించుచున్నవాడు. ఇంతకను అతడు జీవించి ఉన్నాడో లేదో. ఓ వైదేహి, వర్షసూచకముగా కొక్కెరల గుంపులు సంచరింపగా నల్లని మేఘములు దట్టముగా ఆకాశమును ఆవరించును. అందువలన రాత్రివేళ వెన్నెలలు కనిపింపవు. అట్లే నా చెంత చేరి వెన్నెల వలెనున్న నిన్ను రాముడు పొందలేడు సరికదా, చూడను కూడా చూడలేడు. హిరణ్యకశిపుడు ఇంద్రహస్తగతమైన తన భార్యను తిరిగి పొందగలిగాను. కానీ నా చేత చిక్కిన నిన్ను రాఘవుడు మరల పొందజాలడు. అందమైన చిరునవ్వు, చక్కని పలువరుస, విశాల నేత్రములు గల ఓ విలాసిని, గరుత్మంతుడు సర్పమును హరించినట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు. నీవు సుందరాంగివే అయినను నలిగిపోయిన పట్టు వస్త్రమును ధరించి ఉంటివి, అలంకరించుకొనలేదు. అయినను నిన్ను చూచిన పిమ్మట నా సతులపై నాకు మనస్సే పోవుటలేదు. నా అంతఃపురంలో సర్వసద్గుణ సంపన్నులైన కాంతలు ఎందరో ఉన్నారు. జానకి, నన్ను చేపట్టినచో వారందరిపై ఆధిపత్యం నీదే అగుతుంది. ఓ నల్లని కురులు గల సీత, ముల్లోకముల యందును సర్వశ్రేష్ఠులైన తరుణీమణులు లక్ష్మీదేవిని అప్సరసలు సేవించినట్లు నీకు ఊడిగములు సల్పుదురు. ఓ శుభాంగి, కుబేరుని జయించి నేను తీసుకొని వచ్చిన రత్నములను, ధనరాశులను, ముల్లోక సంపదలను అనుభవించుచు నాతో కూడి హాయిగా ఉండుము. ఓ దేవి, తపస్సు, బలపరాక్రమములు, సంపదలు, తేజస్సు, కీర్తి ప్రతిష్టలు మున్నగు వాటిలో ఏ విషయమునను రాముడు నాతో సమానుడు కాడు, కాజాలడు. ఓ లలన, ధనరాశులను, రాజ్యమును నీకు అప్పగించెదను. యథేచ్ఛగా త్రాగుము, విహరింపుము, క్రీడింపుము, భోగములను అనుభవింపుము, నాపై ప్రేమ చూపుము. అంతేకాదు, నీ వలె నీవారు కూడా హాయిగా ఆనందింపవచ్చును. మేలిమి బంగారు ఆభరణాలను ధరింపుము. సముద్ర తీరమునందు బాగుగా పుష్పించి తుమ్మెదలు రాలి ఉన్న వృక్ష పంక్తులు గల వనములలో నాతో చేరి విహరింపుము అని రావణాసురుడు సీతతో అనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇరవయవ సర్గం సమాప్తం.